10వ తారీఖున మనకు దూరమైన కానీ ఆమె ఆశయాలు, ఆమె లక్ష్య సాధన అందరం కూడా మనం కృషి చేస్తాం సోదరులారా. అందుకోసం సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సర్వాజనులకమ్మ, సర్వాజనులకమ్మ చదువును చెప్పెనమ్మ. సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ. మహారాష్ట్రలోన సాతార జిల్లాలోన, మహారాష్ట్రలోన సాతార జిల్లాలోన, నయగావు పల్లెలోన మాలీ కులములోన, నయగావు పల్లెలోన మాలీ కులములోన, లక్ష్మీ కండోజి కడుపున పుట్టినట్టి, లక్ష్మీ కండోజి కడుపున పుట్టినట్టి, లక్షలాది మంది కమ్మ, లక్షలాది మంది కమ్మ లక్ష్యము నేర్పెనమ్మ. సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ. మహాత్మా పూలేకు మహారాణి వైతివమ్మ, మహాత్మా పూలేకు మహారాణి వైతివమ్మ. మహాజనుల కొరకు నీవు మహాజ్ఞాని వైతివమ్మ, మహాజనుల కొరకు నీవు మహాజ్ఞాని వైతివమ్మ. మొట్టమొదటి టీచరమ్మ, మొట్టమొదటి టీచరమ్మ బడులోన పెట్టెనమ్మ. సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ. మహిళా చదువుకై మహాపోరు చేసెనమ్మ, మహిళా చదువుకై మహాపోరు చేసెనమ్మ. మను ధర్మశాస్త్రాన్ని మంటల్లో కాల్చెనమ్మ, మను ధర్మశాస్త్రాన్ని మంటల్లో కాల్చెనమ్మ. సామాజిక న్యాయం కోసం, సామాజిక న్యాయం కోసం సతి సొదుకు పెట్టెనమ్మ. చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి వమ్మ, చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి వమ్మ. అనాథ పిల్లలకు అండాగా ఉండెనమ్మ, అనాథ పిల్లలకు అండాగా ఉండెనమ్మ. అనాథ మహిళలకు ఆశ్రమం పెట్టెనమ్మ, అనాథ మహిళలకు ఆశ్రమం పెట్టెనమ్మ. అఖిల భారతానికి జ్ఞానజ్యోతి వైతివమ్మ, అఖిల భారతానికి జ్ఞానజ్యోతి వైతివమ్మ. కావ్య పూలేకు కవయిత్రి వైతివమ్మ, కావ్య పూలేకు కవయిత్రి వైతివమ్మ, కావ్య పూలేకు కవయిత్రి వైతివమ్మ. కలకాలము గుండెల్ల నిలిస్తివమ్మ. సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ, సావిత్రిబాయి వమ్మ చదువుల తల్లివమ్మ. జోహార్ సావిత్రిబాయి ఫులేకు, జోహార్ సావిత్రిబాయి ఫులేకు, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకు, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకు, జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయికి, జోహార్ సావిత్రిబాయి ఫులేకు, జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ ఝల్కారి బాయికి. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై భారత్, జై భారత్.